యూట్యూబ్ వీక్షకులకు, నా సబ్స్క్రైబర్స్కు నమస్కారం. ప్రస్తుతం హాట్గా వేడిగా ఉండేది తెలుగుదేశం పార్టీ టికెట్ మీద ప్రొద్దుటూరులో చర్చ. ఇది గత వారం రోజులుగా టికెట్ నాకంటే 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 అని మిగిలిన నాయకులంతా పోటీ పడుతున్నారు. మీడియా సమావేశాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. 1982లో తెలుగుదేశం పార్టీ పుట్టింది. 83లో మొదటిగా ఎంవి రమణారెడ్డి గారు అభ్యర్థిగా పోటీ చేసినారు. తర్వాత 85లో వరదారెడ్డి గారు పోటీ చేసిన తర్వాత నుంచి తెలుగుదేశం పార్టీలో టికెట్ల పంచాయతీ 85 తర్వాత వచ్చే ప్రతి ఎన్నికల్లో ఇదే సమస్య తెలుగుదేశం పార్టీకి. పెద్ద వరదారెడ్డి గారు కాంగ్రెస్ గెలిపిన తర్వాత మరీ తీవ్రత అయింది ఇక్కడ. అది ఆ రోజు మొదలుపెట్టి ఈ రోజు వరకు ఇదే టికెట్ పంచాయతీ ప్రొద్దుటూరులో. చంద్రబాబు నాయుడు గారు మొదటిగా ఇక్కడ టికెట్ డిక్లేర్ చేస్తే ఆ నాయకుడు వర్గాన్ని గ్రూపును తయారు చేసుకుని సంసిద్ధమవుతాడు యుద్ధానికి. ఇక ఈ లేట్ కావడం వల్ల ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ బలహీనపడుతుంది. ఈ సందర్భంగా ఇటీవల అభ్యర్థిని నేనే, టికెట్ నాకే, ఎటువంటి తీవ్ర పరిణామాలకైనా సిద్ధము, టికెట్ నాకే అంటూ లింగారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పినారు. ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఇంటి దగ్గరకు వచ్చినాము. ఆయన ఎందుకు ఆ మాట అనాల్సి వస్తుంది, ఆయన టికెట్ వస్తుందా రాదా, దానికి సంబంధించి ఈ టికెట్ గురించి ప్రొద్దుటూరులో ఎవరు పోటీలో ఉన్నారు, ఆ విషయాన్ని లింగారెడ్డి సార్ గారి ద్వారానే మనం తెలుసుకుందాము. రండి. నమస్తే అన్న. ఏమన్నా పేపర్ బిజీ అవుతావా? మనము ప్రొద్దుటూరు ఎక్స్ ఎమ్మెల్యేలు పెద్ద వరదారెడ్డి గారు ఉన్నారు, రమణారెడ్డి గారు ఉన్నారు, లింగారెడ్డి గారు ఉన్నారు. కానీ రాజశేఖర రెడ్డి హయాంలో కడప జిల్లాలో 10 ఎమ్మెల్యే అభ్యర్థుల్లో ఏకైక వ్యక్తి గెలిచిన వ్యక్తి లింగారెడ్డి గారు. తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నో ప్రజలు, ఎంతోమందో ప్రజలు ఆ రోజు స్వచ్ఛందంగా లింగారెడ్డి గారికి మద్దతు ఇచ్చి 5 తూర్లు గెలిచిన ఎమ్మెల్యే.
వరదారెడ్డి గారి మీద ఈయన గెలవడం జరిగింది. ప్రస్తుతం ప్రొద్దుటూరులో పరిస్థితిపై తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంది, అక్కడ ఎవరు అభ్యర్థులు ఉన్నారు, టికెట్ ఎవరికి వస్తుంది అనే విషయాన్ని మన లింగారెడ్డి గారిని అడిగి తెలుసుకున్నాము. అన్నా, ఏమన్నా ఈ మధ్య హాట్ హాట్ గా మీడియాకు వస్తున్నావు, కూల్ నుంచి హాట్కి వచ్చినావు. మామూలుగా ఎండాకాలం చల్లగా ఉన్నావు, చలికాలం వచ్చారు వేడిగా మాట్లాడుతున్నావు, ఏ టికెట్ ఇదేని అంటున్నారు.
టికెట్ అనేది నేనేమి మొదటి నుంచి టికెట్ రేసులో ఉన్నా కదా, రేసే కాదు అసలు, నన్ను అడిగితే రేస్ కూడా కాదు.
ఇప్పుడు
నేను కడప జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను.
పార్లమెంట్ అధ్యక్షుడు,
పార్లమెంట్ అదే, జిల్లా కూడా అదే.
జిల్లా కూడా అదే. ఇప్పుడు ప్రొద్దుటూరులో ఈ ఎన్నికల టైం వచ్చేలకు టికెట్లకు దాదాపు ఇప్పుడు ఆయన ఇన్ఛార్జ్, మీ ఇన్ఛార్జ్ టీడీపీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు కానీ, సురేష్ నాయుడు గారు అంటే ఆయన పార్టీ వాళ్ళ కుటుంబ పక్షులు తెలుగుదేశం పార్టీలో ఉండి ఆయన కూడా ప్రజల్లోకి వచ్చినాడు. ఆల్రెడీ ఉచిత భోజనం పెట్టి 4-5 వేల మందికి నిత్యం భోజనం పెడతాడు. ఆయన ఆశిస్తున్నాడు, నువ్వు ఆశిస్తున్నావు, నీకు టికెట్ వస్తుందని నమ్మకం ఉందే?
వేరే వాళ్ళు టికెట్ ఆశించడంలో అసలు అర్థమే లేదు.
ఎందుకంటే మన తర్వాత ఇంకొక ప్రశ్న ఆయన గురించి అడుగుతాను, మీరిద్దరి గురించి మాట్లాడతాం.
టికెట్ నేను తప్ప వేరే వాళ్ళు ఆశించాల్సినటువంటి అవసరం లేదు, వాళ్ళకి ఆ హక్కు కూడా లేదు. ఎందుకంటే టికెట్ ఆశించాలంటే మొదటి నుంచి పార్టీకి పనిచేయాలా. ముఖ్యంగా ఎప్పుడు పనిచేయాలా? పార్టీ కష్టాల్లో ఉండేటప్పుడు, పార్టీ ప్రతిపక్షంలో ఉండేటప్పుడు పనిచేయాలా. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిందని వచ్చే పరిస్థితి ఉందని చెప్పి టికెట్ ఆశించడం అనేది కొంతమంది అది అలవాటు అయిపోయింది.
సరే, ఇప్పుడు 2 సంవత్సరాల కింద నుంచి ప్రవీణ్ కుమార్ రెడ్డి ఇన్ఛార్జ్ తీసుకున్నారు కదా, మీరు జిల్లాకు పోయినారు, ఆయన లోకల్ గా వచ్చినారు ఇన్ఛార్జ్ గా, ఆయన కూడా పార్టీకి పనిచేస్తున్నాడు కదా.
ఇప్పుడు పార్టీకి పనిచేసే వాళ్ళు రకరకాల స్థాయిలో ఉంటారు. వార్డు స్థాయిలో ఉంటారు, పంచాయతీ స్థాయిలో ఉంటారు, మండల స్థాయిలో ఉంటారు, నియోజకవర్గ స్థాయిలో ఉంటారు. నేను 4 సార్లు పోటీ చేసిన, 4 ఎమ్మెల్యే ఎలక్షన్లో పోటీ చేసిన, 3 సార్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన, ఒకసారి ఇండిపెండెంట్ గా పోటీ చేసి కూడా 16,000తోనే ఓడిపోయింది.
ఒకటి ఇండిపెండెంట్.
తర్వాత 9 సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన, 4 ఎమ్మెల్యే ఎలక్షన్లు, 6 లోకల్ బాడీలు. నేను
లాస్ట్ ఎమ్మెల్యే అభ్యర్థి కూడా నువ్వే.
పోయినసారి 2019లో ఎమ్మెల్యే అభ్యర్థి కూడా నేనే. ఇప్పుడు 2019కి ముందు 2019 ఎన్నికల్లో కానీ కొద్ది రోజుల తర్వాత కానీ. ఇప్పుడు టికెట్లు అడిగేటువంటి వ్యక్తులు లేరు కదా, పార్టీలో లేరు.
అంటే ఇప్పుడు
పార్టీలో కూడా లేరు.
సురేష్ నాయుడు గారు లేడు, ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు తర్వాత వచ్చినారు.
ఆయన సరే, సురేష్ నాయుడు గారు
ఇప్పుడు ప్రస్తుతము వరదారెడ్డి గారు ఆయన కుమారుడు ఎన్నికల్లో ప్రచారం కూడా చేస్తారు, వార్డుల వార్డులకు వెళ్ళి, ఏదే తెలుగుదేశం పార్టీ తరఫున టికెట్ గెలుపు గుర్రాలకే వస్తాయని వాళ్ళు మాట్లాడతారు. ఈ టికెట్ గెలుపు గుర్రాలు అనే సమస్య తెలుగుదేశంలో ఎందుకు ఉండేది?
గెలుపు గుర్రాలకు వస్తుంది, కరెక్ట్. అది ఎవరు గెలుపు గుర్రం? ఎవరు ఆ గెలుపు గుర్రం? నేనే. అంటే అదే ఆ అబ్బాయి చెప్పింది కరెక్టే. గెలుపు గుర్రానికి టికెట్ అంటే
కొండారెడ్డి గారు చెప్పింది గెలుపు గుర్రం అని
అన్నాడు, అది నేనే అంటున్నా. నేను ఆ గెలుపు గుర్రం నేనే అంటున్నా.
నువ్వే అంటున్నావా?
అయినా పార్టీలో లేని వ్యక్తులు టికెట్ల గురించి మాట్లాడము, వీధిలో తిరగడము, ప్రచారం చేసుకోవడము, టికెట్ వస్తాదని అందరికి చెప్పడము, అది చాలా హాస్యాస్పదమైన విషయం. నువ్వు పార్టీలో ఉంటే కదా వాళ్ళ మాటల గురించి ఆలోచన
అంటే పార్టీ అనుమతి లేకుండానే వాళ్ళు పార్టీ కండువా కప్పి కుర్రారెడ్డి గారు కొండారెడ్డి గారు తిరుగుతానంటావా నువ్వు చెప్పేది?
ఖచ్చితంగా
మరి దాని మీద పార్టీ చర్యలు తీసుకోవచ్చు కదా.
పార్టీ చెప్పాల్సిన వాళ్ళకు అచ్చెన్నాయుడు గారే కొంతమంది ముఖ్య నాయకులకు చెప్పినారు. వాళ్ళు పార్టీలో లేని వాళ్ళ వెంట తిరగద్దని చెప్పినారు. అయినా కూడా కొంతమంది తిరుగుతున్నారు. తిరిగినప్పుడు ఎన్నికల తర్వాత దాని పర్యవసానం అనేది వాళ్ళు అనుభవిస్తారు.
ఇప్పుడు 40 సంవత్సరాలైనా మీరు రాజకీయాలు ఉండబట్టి 50 సంవత్సరాలు.
నేను 22వ సంవత్సరంలో ఫస్ట్ ఇయర్ లా చదివేటప్పుడే కౌన్సిలర్. 22వ సంవత్సరం పన్నాయి నేను కౌన్సిలర్గా ఎలక్ట్ అయినాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 42 సంవత్సరాలుగా రాజకీయ.
రాజకీయ దాదాపు తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఉండేటేనే పుట్టక ముందు నుంచి ఉండవు.
పుట్టక ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ పుట్టింది 82లో, నేను 81లోనే కౌన్సిలర్.
ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యేగా 5 సంవత్సరాలు ఉన్నావు. ప్రజలు తీవ్రంగా అందరూ నిన్ను ఫాలో అయ్యి నీ మీద అభిమానంతో వరదారెడ్డి గారిని వంచి నిన్ను ఎమ్మెల్యేని చేసినారు. ఇప్పుడు దాదాపు 40 సంవత్సరాల పైన రాజకీయంలో ఉన్నావు. ఇప్పుడు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి పార్టీ అధికారంలోకి వస్తే వందల కోట్ల రూపాయలు సంపాదిస్తారు. నువ్వు గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నది, నువ్వు దానికి కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నారు, కార్పొరేషన్ చైర్మన్ కదా ఉన్నారు. కనీసం ఒక 1000 కోట్లన్నా సంపాదించుంటారా?
1000 కోట్లు సంపాదించడం కాదు, మా నాయన కొన్ని భూములు నేను దాదాపు 40 సంవత్సరాల కిందట, 30 సంవత్సరాల కిందట, 30 సంవత్సరాల కిందట కొన్ని భూములు రాజకీయాల కోసం అమ్మితే 3 కోట్లు వచ్చినాయి. ఆ 3 కోట్ల భూములు ఇప్పుడు ఈరోజు 300 కోట్లు అవుతున్నాయి. ఒక బైపాస్ రోడ్లోనే ఒక వైపు దాదాపు 14,015 ఎకరాలు, ఇంకొక వైపు 10 ఎకరాలు. అంటే మెయిన్ రోడ్డుకు రెండు వైపులా నేను భూములు అమ్మినాను, ఎకరా 10 లక్షలకు అమ్మినాను. నేను అమ్మిన వెంటనే బైపాస్ రోడ్డు వచ్చింది, రింగ్ రోడ్డు వచ్చింది.
రింగ్ రోడ్ వచ్చింది.
10 లక్షల భూమి ఎకరానికి మేము అమ్మినది 12 లక్షలు, 12 కోట్లు పోతుంది ఈరోజు. తర్వాత రాజకీయం కోసమే మాకేముంది, మా ఇంట్లో ఏ లగ్జరీ లేదు.
అదంతా రాజకీయం కోసం.
ఏది
ఇప్పుడు ఈ ఇల్లు చాలా రోజుల కింద కట్టినావు, ఇట్లాంటి ఇల్లు ప్రొద్దుటూరులో నీకు ఎన్ని ఉన్నాయా?
నాకుండేది ఇదొక్క ఇల్లు ఉంది, వేరే ఇల్లు లేదు. 2 కాలేజీ బిల్డింగ్లు ఉంటే IT college బిల్డింగ్లు, నేను ఎలక్షన్ లో ఒక కాలేజీ బిల్డింగ్ 60 లక్షలకు అమ్మినా, 60 లక్షలకు అమ్మిన బిల్డింగ్ ఈ రోజు 4.5 కోట్లు 5 కోట్లు ధర పలుకుతుంది. ఇంకొక కాలేజీ బిల్డింగ్ ఇప్పుడు బేరానికి కూడా పెట్టాం అనమాట.
అంటే మీరు అంతా పాత బంగారం అంతా అమ్మడం కానీ కొత్త బంగారం కొనేది లేదు.
అంతే.
చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలను మీరేది ఉండదు నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో. సురేష్ నాయుడు గారు కానీ, ప్రవీణ్ కుమార్ రెడ్డి గారిని, పెద్దాన వరదారెడ్డి గారు కానీ, కొండారెడ్డి గారు కానీ, ఈరోజు ఎవరైనా నేను చంద్రబాబు పూర్తిగా ఒత్తిడి తెచ్చి ఎవరికి అవకాశం ఇచ్చినంటే వాళ్ళు ఏం పేరు చెప్తావు? నీ చాయిస్ కాక
నా పేరు తప్ప నాకు వద్దంటే నా భార్య లక్ష్మీ ప్రసన్న ఉంది, నా కొడుకు డాక్టర్ హర్షతేజ రెడ్డి ఉన్నాడు, నా కూతురు ఉంది లక్ష్మీ ప్రసన్న, లక్ష్మీ తనుజ, నా కోడలు కూడా ఉంది
అంత ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు మొత్తం.
డాక్టర్. నా కొడుకు కోడలు ఇద్దరు డాక్టర్లు. నా భార్య MA PhD BL doctorate ఉంది. నా కూతురు వచ్చేసి బీటెక్ MBA LLB. ఎవరికైనా మా ఇంట్లో మనవాళ్ళు
అంటే మీ ఇంట్లో బీఫారం అనేది మాజీ ఎమ్మెల్యే లింగారెడ్డి ఇంటికి రావాలా?
100కి 1,00,000%
కుటుంబ సభ్యులు మహిళలకైతే పెద్ద ఉంది, యువకులకైతే కూతురుంది, కొడుకున్నారు అని అంటారు, కోడలు కూడా ఉంది.
కోడలు కూడా ఉంది డాక్టర్. నేను ఎవరి కోసం త్యాగం చేయాలా? నాకంటే సీనియర్లు, నాకంటే మొదటి నుంచి పార్టీలో ఉండేటువంటి వాళ్ళు, నాకంటే రాజకీయ అనుభవం ఉండేవాళ్ళు, నాకంటే పార్టీకి విధేయతగా ఉండేవాళ్ళు, నిబద్ధతగా ఉండేవాళ్ళు, నాకంటే గొప్ప వాళ్ళు, వాళ్ళ కోసం అయితే కూడా ఒక్కసారి త్యాగం చేస్తాం. ఇప్పుడు ఎన్ని త్యాగాలైనాయి?
ఇప్పుడు ఉన్నాడనా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పిలిపించి నిన్ను కన్విన్స్ చేసేదానికి ప్రయత్నం చేస్తే కన్విన్స్ అవుతావా?
నేను కన్విన్స్ కావాల్సినటువంటి అవసరం 1% కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారినే నేను కన్విన్స్ చేస్తాను. చంద్రబాబు నాయుడు గారు కూడా 100కి 1,00,000% కన్విన్స్ కావాల్సినటువంటి అవసరం ఉంది, అవుతారు కూడా.
పరిస్థితి
దాంతో ఎటువంటి అనుమానం లేదు.
నెక్స్ట్ ఎన్నికల్లో పోటీ చేయాల్సింది నీ ప్రత్యర్థి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు. ఆయన మీద ఆర్థికంగా పోటీ పడే ఆర్థిక వనరులు నీకుండాయా?
నేను రాజకీయాల్లో ఒక్క రూపాయి కూడా సంపాదించుకోలే. నా సొంత ఆస్తులే రాజకీయాల కోసం దాదాపు 300 కోట్ల రూపాయలు స్థలాలు, కాలేజీ బిల్డింగులు అని పోగొట్టుకున్నాను. నా దగ్గర ఏముందో ఏం లేదో, నా సమస్యలు ఎన్ని ఉన్నాయో 3 సార్లు వరదారెడ్డి గారి పైన, ఒకసారి రాచమల్లు ప్రసాద్ రెడ్డి పైన పోటీ చేసినాను. ఏ ఎన్నికల్లో నేను డబ్బు తక్కువ ఖర్చు పెట్టినా?
మన ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే, ఆయన మా వైకాపా పార్టీ సర్వే చేసింది 43% 45% లింగారెడ్డికి అనుకూలంగా వచ్చినారు ప్రజలు. రెండో స్థానంలో వరదారెడ్డి గారు ఉన్నారు, మూడో స్థానంలో ప్రజలు ఇట్లా ఈ మాదిరి చెప్పినాడు ఆయన. అంటే నువ్వు మొదటి స్థానం అన్నారు అంటే అతను తెలివిగా చెప్పినాడా, మీ తెలుగుదేశం పార్టీలో ప్రాబ్లమ్స్ చేశారని చెప్పినాడా? నిజంగా నీకు అంత ప్రజాదరణ ఉంది ఆ ప్రొద్దుటూరులో?
అతను చెప్పింది తప్పు చెప్పినాడు. నాకు 63% నుంచి 60% ప్రజాదరణ ఉంది.
మళ్ళీ ఆయన చెప్పింది కూడా పొరపాటు అయితే
అతను చెప్పింది కూడా చాలా తక్కువ చెప్పినాడు.
60 రాజు 43 అన్నాడు.
43 అన్నాడు, నాకు తెలియదు. 63 నుంచి 60% నాకు ప్రజాదరణ ఉంది. మిగతా వాళ్ళందరూ కలిసి కూడా 30% కూడా లేదు ప్రజాదరణ.
అదే అతని అంచనా కరెక్ట్ తప్పు.
అది కూడా తప్పేం చెప్తున్నా నేను. అతని ఉద్దేశం అయితే నాకు తెలియదు.
అతని ఉద్దేశము మీ పార్టీలో ఈ అభ్యర్థుల మధ్య చిచ్చు పెట్టాలని మీ పేరు చెప్పినాడు అనేది తెలుగుదేశం పార్టీ కొంతమంది నాయకులు చెప్తారు.
ఖచ్చితంగా దానికి ఏముంది, ఇప్పుడు ఎవరైనా కూడా ప్రత్యర్థులు ఇబ్బంది పెట్టాలని ఉంటారు కదా, వాళ్ళు ఏదో ఒక ఎత్తుగడతోనే ఖచ్చితంగా చెప్పింటారు, దాంతో అనుమానం కూడా అవసరం లేదు. కాకపోతే నా పర్సంటేజ్ చాలా తక్కువ చెప్పినాడు.
తీవ్రంగా తగ్గించినాడు.
63% పైన నాకుంటే అతను చెప్పింది దాదాపు 40, 43 ఏమో చెప్పినాడు.
43. ప్రస్తుతానికి 2024లో రాచమల్లును ఢీకొనడానికి సిద్ధం.
రాచమల్లును ఢీకొనడం అనేది అసలు నాకు సమస్య కాదు. నేను ఒకటి చెప్తా చూడండి, 2014లో తెలుగుదేశం గాలి ఉంది. నేను 2009లో ఎదురుగాలోనే గెలిచినాను.
2014లో పాజిటివ్ గా ఉండేటప్పుడు నాకు టికెట్ వచ్చింటే అతను ఢీకొట్టేది అసలు మన సమస్య కాదు.
అవును,
మొదటిసారి అతను ఓడిపోయి ఉంటే ఖచ్చితంగా 100కి 1,00,000% ఓడిపోయిండే వాడు.
అప్పుడే ఓడిస్తూ రాజ్యములను.
రెండోసారి ఎమ్మెల్యేగా నేను గెలిచింటాను. ఇప్పటికే జిల్లా పార్టీ అధ్యక్షుడు కూడా. నా క్యాబినెట్ లో ఖచ్చితంగా అవకాశం ఉండేది, ఎందుకంటే వేరే వాళ్ళు లేరు, సీనియర్లు లేరు, అడిగే వాళ్ళు లేరు కూడా.
సీనియర్
క్యాబినెట్ ఉండండు. కొంత ప్రజలకు కార్యకర్తలకు 2014 నుంచి 19 వరకు నేను సేవ చేసింది. రెండోసారి అధికారం వచ్చేటప్పుడు అతను ఎమ్మెల్యేకి గెలిచేదానికి కూడా అతనికి అవకాశాలు బాగా తగ్గిపోయింది అనమాట. ప్రతిసారి ఏమైతుందంటే ఈసారి టికెట్ ఒకరికి ఇస్తే నెక్స్ట్ ఇంకొకరికి ఇస్తారు. ఉదాహరణ చెప్తా, 94లో కోవూరు రామసుబ్బారెడ్డికి, 99లో లింగారెడ్డి, 2004లో బీజేపీ, 2009లో లింగారెడ్డి, 2014లో వరదారెడ్డి, 2019లో మొదలు లింగారెడ్డి.
ఇప్పుడు 2024లో
అది తర్వాత వస్తుంది.
అంటే చెప్పిన దాన్ని బట్టి రాచమల్లు చెప్పిన 43% ప్రజల మద్దతు కన్నా ఎక్కువ ఉంది అంటాను.
63% ఉంది అని చెప్తున్నాను కదా, 63% ఉంది.
సరేనా?
ఒక్క నిమిషం చెప్తా.
ఫైనల్ గా
నిన్న ఎలక్షన్ లో కూడా నేను అంతకుముందు ఇన్ఛార్జిగా లేను కదా, లేనప్పుడు కూడా 41,000 ఓట్లు మైనస్ నాది. జమ్మలమడుగు 52,000, పులివెందుల 70,000 చిల్లర, కడప బద్వేలు 50,000 చిల్లర. నాకంటే తక్కువ వచ్చింది ఒక మైదుకూరు, కమలాపురమే. నా కంటిన్యూగా టికెట్ అయిపోయింది అని చెప్తున్నా. రెండో కూడా 175 నియోజకవర్గాల్లో అన్ని చోట్ల కూడా పోటీ చేసే వాళ్ళు ఇన్ఛార్జిగా ఉన్నారు.
సరేనా?
ఇక్కడ నేను పోటీ చేసిన కరోనా తర్వాత వేరే వ్యక్తి అంత పార్టీలో అంతకుముందు లేడు ఆ వ్యక్తి, అతను ఇన్ఛార్జిగా ఉన్నాడు. అయినా కూడా నేను జిల్లా అధ్యక్షునిగా ఉన్నా కాబట్టి క్రమశిక్షణ లోబడి నేను అతని కార్యక్రమాలు చేసుకుంటానే కూడా అతనికి స్వేచ్ఛ ఇచ్చినాను. ఇప్పుడు 2-3 నెలల కింద ఇంకొక వ్యక్తి వచ్చి పార్టీలో సభ్యత్వం లేదు, నేను అడిగినాను పలానా వ్యక్తి పార్టీలో ఉండాలని చెప్పి ప్రచారం చేసుకుంటున్నాడు, మరి మాకు తెలియకుండా మీరు ఏమైనా పార్టీలో చేర్చుకున్నారా అంటే అధిష్టాన వర్గం అతని పార్టీలో చేర్చుకోలేదు, పార్టీకి సంబంధం లేదని వాళ్ళు స్పష్టంగా చెప్పినారు.
ఎవరు? వరదారెడ్డి గారిని, కొండారెడ్డి గారిని
స్పష్టంగా చెప్పినారు. నేను జిల్లా అధ్యక్షుడు కదా, ఒకవేళ వాళ్ళు చేర్చుకోవాలని కూడా నన్ను సంప్రదిస్తారు, చేర్చుకున్న తర్వాత చేర్చుకున్నామని చెప్తారు, చేర్చుకునే రోజు కూడా నన్ను పిలుస్తారు.
సంప్రదిస్తారు, పిలుస్తారు, ఖచ్చితంగా పిలుస్తారు.
మరి ఏమి జరగకుండా ఊరికే మాకు టికెట్ వచ్చింది, నాకు వయసు అయిపోతే మా కొడుకు అని ఎవరంటే వాళ్ళు వస్తా అంటే ఏంది ఇది? ఇది రాజకీయ పార్టీనా లేకపోతే ప్రైవేట్ కంపెనీనా? ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడడానికి?
ఫైనల్ గా ప్రజలకు, ప్రొద్దుటూరు ప్రజలకు కానీ, మీ టిడిపిలో టికెట్ ఆశించే నాయకులకు కానీ, వైఎస్ఆర్ పార్టీ నాయకులకు కానీ డైరెక్ట్ ఏం చెప్తారు?
మీకు తెలుసు, డాక్టర్ రమణారెడ్డి అంటే ఉచ్చలు పడుతున్నాయి. మొదటిగా చెప్పాలంటే ఉచ్చలు పడుతున్నాయి. ఎవరు ఆయనకు వ్యతిరేకంగా పోరాడారు?
అరో పెద్ద ఆయనకు నువ్వే కదా.
ఎవరు పోరాడారు? అందరూ ఇళ్ళు కూర్చోబెట్టి మేమంతా పోరాడలా? పెళ్లి కూడా చేసుకోకుండా పోరాడలా? మా జీప్లో బాంబులు పడలా? మేము ఎన్ని కేసుల్లో జైలుకు పోయినాము? 40 ఏళ్ళ కింద జైలు పోయినాము. దేనికోసం పోయినాం మేము? కనీసం మా భార్య పిల్లలు ఇన్ని 42 సంవత్సరాల రాజకీయంలో ఏ రోజు కూడా కూర్చొని సంతోషంగా నవ్వుకునేటువంటి సందర్భం లేదు. ఏం బాబు కర్మ పట్టిందా ఈ రాజకీయాల్లో ఉండి ఎవరంటే వారికి దాని మీద వారికి, వేరే పార్టీ వారికి, పార్టీ మారే వాళ్ళకు, కొత్త వాళ్ళకు, అని అబద్ధాలు చెప్పే వాళ్ళకు, తిరగలు చేసే వాళ్ళకు సపోర్ట్ చేయాల్సింది ప్రసక్తి ఉంటుందని చెప్తున్నాను కదా. ఏది ఏమైనా సరే ఈసారి ఖచ్చితంగా నేను పోటీ చేయాల్సిందే, పోటీలు ఉండి తీరుతాను. దానికి రెండో ప్రత్యామ్నాయం లేదు, నాకు అవసరం లేదు, నాకంటే గొప్ప వాళ్ళు ఎవరు కూడా లేరు. ఇది ప్రజలు కూడా నా పైన పూర్తి అభిమానంతో ఉన్నారు, సానుభూతితో ఉన్నారు. నేను వస్తే వాళ్లకు మేలు చేయడం పెట్టడం వచ్చి ప్రొద్దుటూరు ప్రజలు కోరుకుంటున్నది రాజకీయ నాయకుని వల్ల మేలు జరిగేది తర్వాత విషయం. ఈ వ్యక్తితో మనకు ప్రమాదం లేకుండా ఉండాలని కోరుకుంటారు, ఈ వ్యక్తితో నష్టం లేకుండా ఉండాలని కోరుకుంటారు. ఈ వ్యక్తి అహంకారి కాదు, ఇంటి దగ్గరికి వస్తే గౌరవిస్తారు, చేతుల చేస్తాడు అనేటువంటి వ్యక్తుల్నే ప్రొద్దుటూరు ప్రజలు కోరుకుంటారు. వాళ్ళు ఏం కోరుకుంటారో అవన్నీ నా దగ్గర ఉన్నాయి.
Thank you.
Already నేను రుజువు చేస్తున్నాను, భవిష్యత్తు ఎంతకంటే కూడా రుజువు చేస్తాను. కాబట్టి నన్ను టిక్కెట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత పార్టీకి ఉంది, గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత కార్యకర్తల పైన, ప్రజల పైన ఉంది.
ప్రజలు.
అది జరిగి తీరుతుంది.